అంటే అక్కడ ఫుల్ అయిపోతే మనకి ఇబ్బంది అయిపోతే ఇక్కడ కూడా నాకైతే వచ్చింది.
ఇబ్బంది అయితే
ఫస్ట్ వద్దు సార్, ఇక్కడ ఇక్కడ ఫస్ట్
వద్దులే, అందరు ఇడికి రావాలంటే ఇబ్బంది అయిపోతుంది.
మనకి ఇబ్బంది అయిపోతుంది.
ఫస్ట్ అక్కడికే అని పెట్టాలా, ఇంకా ఫుల్ అయిపోయినప్పుడు లాస్ట్ ఇక్కడ పెడితే పడాలి.
ఆడికే పెట్టారు సార్, లాస్ట్ పైన ఉంది పెట్టవచ్చు, ఇటువైపు ఉంది.
అప్పుడు ఏం చేయాలంటే పాయింట్ స్పేర్ పెట్టుకున్నాను, కొంతమంది ఒక పది మందికి స్పేర్ పెట్టుకుని ఒక నలుగురిని ఇటు తీయాలి. ఆడ ఫుల్ అయితేనే ఒక నలుగురి బాబా ఇట్లా పంపాలి.
ఇట్లా పంపించి పర్లేదు పంపించండి అంతే. ఇటువైపు ఇటువైపు సార్ పైకి అయితే ఫోర్ వీలర్ పోలే, కార్లే ఏదన్నా ఫోర్ not seven పంపించకూడదు.
చేసినావా?
పెద్ద వెహికల్స్ అయితే అదే సార్, ఫోర్ వీలర్స్ టూ వీలర్స్ అంటే ఇక్కడ
ఆ.
ఫోటోలు కూడా కొట్టినాం.
పెద్దనే అంటే ఎంతమంది వస్తారు ఆఫీస్కి?
నూట యాభై
ఇది ఇదంతా నీట్గా పెడితే చాలా బాగుంటుంది.
అక్కడ ఏముండదు సార్. మీరు
ఆ, ఆ.
ఇదే స్కూల్ అది స్టూడెంట్ ఇంకా కాంపిటేటివ్ ఉంటారు.
ఆ.
మన ఆఫీసర్స్ ఎవరు ఉంటే అక్కడ ఉంటారు.
అంటే వాటర్ ఉండాలి మెయిన్. వాళ్ళ ఎస్ఐలు సిఐలు
రోడ్డు చూస్తాం సార్, పాత అవుతున్నది చూద్దాం సార్.
దాని పక్కన ఉన్నాయి కదా. ఆ. ఉన్నాయా?
వస్తూ వస్తామని చేస్తూ ఉన్నారు.
బ్యారికేడ్లు అన్నాడు. రేపు ఐదు కదా, రేపు మన్నాడు మన్నాడు పొద్దునకంతా బ్యారికేడ్లు మొత్తం టౌన్లో ఉండి అన్ని తెచ్చేయమన్నారు. మనకి డైవర్షన్ పాయింట్ ఉంటుంది కదా సార్, పార్కింగ్ కడను ఆడ
ఆ. ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు? అంతే.
ఇంటర్మీడియట్ చదివిన
నువ్వు పని చేయి, మొత్తం ఇదంతా కవర్ అయ్యేట్టుగా చిన్న మ్యాప్ మార్క్ చేసుకుని ఇక్కడ ఆర్కెస్ట్రా, అక్కడ ఆర్కెస్ట్రా, అక్కడ పార్కింగ్, మన వాళ్ళ అకామిడేషను, బస్సులు. మెయిన్ బస్సు పని ఏంటంటే ఎందుకంటే బస్సు అడిగి ఆడొకటి ఈడొకటి, ఈ స్టేజ్లన్నీ వచ్చేటప్పుడు ఒకటి మ్యాప్. నేను అనేది సౌండ్, మరి ఆ సౌండ్ ఈ సౌండ్ అన్ని మిక్స్ అయిపోతాయి కదా.
అది డిస్టర్బెన్స్ లేకుండా సార్, ఇది డిస్టర్బెన్స్ లేకుండా.
ఆ? కరెక్టే, ఆడ పెడితే ఆ సౌండ్ ఈ దీనికి మిక్స్ కాదా?
కాదు సార్, నేను కాదు
కాదా? చూపించినా?
అక్కడ చర్చి ఉంది కదా సార్, ఆడ వస్తుంది సార్ ఆర్కెస్ట్రా. ఆ ఫేసింగ్ ఉంటుంది, ఇదంతా క్లియర్ అయిపోతుంది. అక్కడ డిసైడ్ చేసి చేసి అట్లా వస్తుంది సార్.
ఇది ఇట్లా వస్తుంది ఫేసింగ్, ఇట్లా ఉంటుంది. ఆ పక్క
అట్లా స్వామి వైపు మళ్ళీ వస్తుంది సార్.
పబ్లిక్ అంతా ఆడ
పబ్లిక్ అంతా ఇట్లా ఉంటుంది, ఇదంతా క్లియర్ అయిపోతుంది సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు ఆర్కెస్ట్రా వాళ్ళు?
నెల్లూరు సార్, పీజీఎం
ఏడో తేదీ నైట్, ఏడు నైట్.
ఏ ఇక్కడే పెట్టారు.
ఈ పొట్టేలు నరికేది ఆరో తేదీ తెల్లవారుజామున, ఆరో తెల్లవారు.
అవును,
ఎనిమిదో తేదీ కంప్లీట్ అవుతుంది. తొమ్మిదో తేదీ కంప్లీట్.
పీజీఎం అయిపోయింది, పీజీఎం ఏజెన్సీ నెల్లూరు.
ఎంత తీసుకుంటారు వాళ్ళు ఒక నైట్? వేరే సైడ్ నుంచి రావా వెహికల్స్? ఇంకా
ఇక్కడ నుంచి వస్తాయి సార్, అట్లా వస్తుంది. అదే సార్ డిస్టెన్స్
అక్కడి నుంచి వచ్చేది ఏం పెద్ద ఇష్టం కదా.
పిల్లల నుంచి వస్తాయి.
అంటే టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ అన్నీ ఇడికే. ఎవరన్నా కొట్టుకుంటున్నారా? ఊరికే ఫ్రీనేనా?
సార్
ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేటివన్నీ ఇక్కడ వచ్చేది అక్కడ.
రోడ్డు డైవర్ట్ చేయాలి. కొద్దిగా ఉంటారు హై స్కూల్ వస్తుంది, ఆ వైపు వస్తారు.
ఊర్లో చాలా ఇది ఉంది కదా, ఒక బండి కానీ రెండో బండి వస్తే బయట
లేదు లేదు సార్, ఇంకోటి ఏంటంటే నా వెహికల్ తాగుదాం అనుకుంటున్నాను.
బ్యాటరీలు తెప్పించుకోవాలి ముందే.
నాకు బయట ఆపేయాలి సార్. ఇక్కడ ఫుల్ అయిపోతుంది, బయట
ఆపేయడం బయట ఇంకో పార్కింగ్ అంత దూరం అంటే ఆడొస్తాం
లాస్ట్ ఇయర్ మేము ఊహించలేదు సార్, లాస్ట్ ఇయర్ జరిగింది. ఇక్కడ ఒకరు ఆపేసి
పక్క ఏదైనా లేదా?
ఇది కూడా అది కూడా మొత్తం ఇట్లా పోతాయి సార్, ఇట్లా వెహికల్స్ వస్తుంది కిందికి వెనక్కి కొట్టించేస్తాము.
అది ఉందా? ఎనికి కొంచెం ఏం చేయాలంటే ఏదన్నా ఒక ఇది ఉంటుంది కదా, డోజర్ తీసుకుని అట్లా కొడితే బండి పోయేదానికి అలా వరకు ఎంతవరకు పోతుందో ఫస్ట్ ఏం చేయాలంటే పార్కింగ్లో ఫస్ట్ అక్కడి నుంచి ఫిలప్ చేసుకుంటూ రావాలా.
చేస్తాము.
ఈడ జామ్ చేసినాం అనుకోండి అడిగి
లేదు లేదు సార్, కొట్టేస్తాము.
ఒక రూట్ మార్గం రెడీ. రూట్ మార్గం అంటే బండి దారి
బండి ఫ్రీగా ఏదైనా ఇప్పుడు ఈ బండి దింపినాం అనుకో చక్కగా ఆడిపోతుంది అనేట్టు ఫీలింగ్.
అట్లా వెళ్ళిపోవాలి, అక్కడి నుంచి నింపుకుంటూ రావాలి.
ఇంకా ఏదైనా ఈ పక్క చూడండి, ఇక్కడ కూడా ఒక నూరు నూట యాభై వెహికల్స్ ఉంది కదా.
ఇట్లా లోపలికి పోతాయి సార్, ఇట్లా ఇట్లా లోపలికి పోతాయి మళ్ళీ ఎండింగ్ వరకు ఉంది సార్ ప్లేస్, లాస్ట్ వరకు ఉంది.
అదే ఇట్లా కూడా పోతాయి కదా ఆ లాస్ట్ వరకు. అదే ఇక్కడే
ఎందుకంటే ఈడ కూడా రోజులు పెట్టి అట్లా ఇట్లా రాళ్ళు
చేపిస్తాను ఉండా ఆల్రెడీ నాలుగు బండ్లు పనిచేస్తాను.
బండి బండి పోయేదానికి అనుకూలంగా పెట్టించాం.
రాళ్ళు తెప్పించేస్తే వెహికల్ అన్ని సెట్ చేద్దాం. ఇక్కడ దండిగా అని చెప్తుంది.
ఇట్లా పోతుందా?
ఉన్నా మనం దండిగా ఉన్నా కూడా
నీకు అర్థమైంది? మనమేమో డబ్బులని ఏం లే, వాళ్ళు ఏం ఒక పది రూపాయలు అనుకో బాధ్యతగా ఆడి వరకు తీసుకుపోతాడు, పార్క్ చేపిస్తాడు, చీటీ ఇస్తాడు, పది రూపాయలు వసూలు చేసుకుంటాడు,
అవును సార్, కరెక్టే.
సేఫ్టీ ఉంటారు.
సేఫ్టీ వాళ్ళు కాయలు కాస్తుంటారు. అంటే సిస్టమేటిక్ పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు. అవును
వాళ్ళు పోనీ ఇంకా వెహికల్ పక్కకు పోనీరు. వాని పని ఏమంటే వచ్చిన వెహికల్ మోటార్ సైకిల్ అనుకో ఐదు రూపాయలు పెట్టండి, ఫోర్ వీలర్ అనుకో పది రూపాయలు పెట్టండి, ఏం పెద్ద ఏమి ఐదు రూపాయలు పది
ఇస్తారు ఇస్తారు. నేనైతే ఇప్పుడు పెట్టలేదు సార్, ఎందుకంటే
నేను అనేది ఏమంటే మన మెయింటెనెన్స్ అంతే, దాంట్లో లాభాలు ఆర్జించాలా దానివల్ల అనేది ఏం.
కాదు.